Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో ఇందాక ఒక చిన్న వీడియో చూశానండి. అఫ్కోర్స్ యా మీకు కూడా ఆ వీడియో చూపిస్తా. ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది, అరే అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం మనం, ఎప్పుడు మొదలైంది, ఈరోజు మనం ఎలా ఉన్నాం అనేది ఆ చరిత్ర ఒక్కసారి పునరావృతం అయింది. భారతదేశంలో మొట్టమొదటి రైలు నడిచింది ఎప్పుడో తెలుసా? గూగుల్ చేయకుండా ఇమ్మీడియట్గా చెప్పండి కామెంట్లో. నేను కూడా చెప్పలేను, అఫ్కోర్స్ నేను కూడా గూగుల్ చేశా. అయితే ఇండియాలో మొట్టమొదటి రైలు పద్దెనిమిది వందల యాభై మూడులో నడిచింది. ఏప్రిల్ పదహారు పద్దెనిమిది వందల యాభై మూడులో ప్రస్తుతం ముంబైలో ఉన్నటువంటి బోరిబందర్ నుండి థానే వరకు మొత్తం ముప్పై రెండు కిలోమీటర్లు ఈ రైలు నడిచింది అనేది ఉన్నటువంటి చరిత్ర. ఇది మనకి తెలిసినటువంటిది. సో ఆ బొగ్గు రైలు ఏదైతే నడుస్తుందో ఆ బొగ్గు రైలు ఒక పక్కన వెళ్తూ ఉంటే, అంటే మన వారసత్వానికి ప్రతీకగా ఒక పట్టా మీద ఆ బొగ్గు రైలు వెళ్తూ ఉంటే, పక్కనే ఇంకొక ట్రాక్ మీద మన లేటెస్ట్ వందే భారత్ రైళ్లు వెళ్తూ ఉంటే నూట యాభై ఏళ్ల చరిత్ర ఒక్కసారి గుర్తొచ్చింది. చిన్ననాటి నుంచి చేసినటువంటి రైలు ప్రయాణాలు, తొలినాళ్లలో ఉండేటువంటి రైళ్లు, దాని తర్వాత ఉన్నటువంటివి, ఇవన్నీ కూడా కళ్ళ ముందు ఒక్కసారిగా అలా కదలాడాయి. సో ఒకసారి ఆ వీడియో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. రైలుతోటి మీకున్నటువంటి ముచ్చట్లని కామెంట్ల రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.